మనవళ్ళు మనవరాళ్లారా, తాత వినిపిస్తున్న పురాణానికి స్వాగతం. ఈరోజు ఈ తాత భారతదేశపు చారిత్రాత్మక కట్టడాల్లో ఒక్కటి ఉత్తర్ ప్రదేశ్ ఆగ్రా నగరం యమునా నది సమీపంలో నెలకొన్న ఆగ్రా కోట గురించి కొన్ని విషయాలు చెప్తుండు. చరిత్రకారుల అంచనా ప్రకారం చౌహాన్ రాజ్పుత్లు నిర్మించిన కాలం పద్నాలుగవ శతాబ్దం లేదా పదిహేనవ శతాబ్దం కాలంలో ఇటుకలతో ఆగ్రాకోటను నిర్మించిండ్రు. ఆగ్రా కోటను బదల్గఢ్ అని పిలిచేటోళ్లు. ఆగ్రా కోటను ఇటుకలతో నిర్మించబడిన ఒక రక్షణ కోట. అప్పట్లో ఆగ్రా కోట ఒక ప్రాంతీయ స్థాయిలో రక్షణ కోటగా ఉండేది. పదిహేను వందల ఇరవై ఆరులో బాబర్ పానిపట్ యుద్ధం తర్వాత ఆగ్రాను స్వాధీనం చేసుకున్నాడు. ఇబ్రహీం లోది ఓడిపోయిన తర్వాత బాబర్ ఆగ్రా కోటను ఆక్రమించిండు. ఈ కాలంలో కోట పాతబడ్డట్టుగా ఉండేది. పదిహేను వందల అరవై ఐదులో ఆగ్రా కోటను ముఘల్ సామ్రాట్ అక్బర్ నిర్మించిండు. ప్రాథమికంగా ఇది ఒక లష్కరీ కోట, సైనిక కోటగా నిర్మించబడింది. తరువాత రాజవంశీయ నివాసంగా మారింది. ఆగ్రా కోట ఉన్న ప్రదేశంలో ముందుగా లోధి వంశానికి చెందిన కోట ఉండేది. అక్బర్ పదిహేను వందల అరవై ఐదులో ఈ కోటను తిరిగి నిర్మించమని ఆదేశించిండు. ఆగ్రా కోటను ఎర్ర రాతితో నిర్మాణం ప్రారంభించబడింది. దాదాపు నాలుగు వేలు మంది కార్మికులు ఎనిమిది సంవత్సరాల పాటు పనిచేసిండ్రు. జహంగీర్ పదహారు వందల ఐదు నుండి పదహారు ఇరవై ఏడులో ఆగ్రా కోటను పాలనా కేంద్రంగా ఉపయోగించిండు. పదహారు వందల ఇరవై ఎనిమిది నుండి పదహారు వందల యాభై ఎనిమిది మధ్య కాలంలో షాజహాన్ పాలనలో కోటను శ్వేత సింధూరపు మార్బుల్తో అందంగా తీర్చిదిద్దిండు. షాజహాన్ను చివర్లో తన కుమారుడు ఔరంగజేబ్ ఆగ్రా కోటలోనే నిర్బంధించిండు. పద్దెనిమిది వందల మూడులో బ్రిటిష్ ఆగ్రా కోటను ఆక్రమించిండ్రు. కోట కొన్ని భాగాలను సైనిక స్థావరాలుగా మార్చిండ్రు. బ్రిటిష్ తరువాత కాలంలో కొన్ని అంతర్గత నిర్మాణాలు ధ్వంసమైనై. ఆగ్రా కోటలో ముఖ్యమైన భాగాలు అమర్ సింగ్ గేట్, ప్రస్తుతం ప్రవేశద్వారం, ఈ దివానియా ప్రజలతో సమావేశాల కోసం, దివానీ ఖాస్ రాజకీయం మరియు ప్రముఖుల సమావేశాల కోసం, జహాంగీర్ మహల్ జహంగీర్ వాడిన భవనం, షాజహాన్ మహల్ మార్బుల్తో చేసిన అద్భుత నిర్మాణం, ముసమ్మన్ బుర్జ్ షాజహాన్ చివరి రోజులు గడిపిన గది, మోతి మసీదు మార్బుల్తో చేసిన అందమైన మసీదు వంటివి ఆగ్రా కోటలో చూడవచ్చు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో ఆగ్రా కోటను యునెస్కో ప్రపంచ వారసత్వ స్థలంగా గుర్తించిండ్రు. ఆగ్రా ఫోర్ట్ భారతదేశంలోని అత్యంత ప్రసిద్ధ చారిత్రక కోటలలో ఒకటి. చూసిండ్రా మనవళ్ళు మనవరాళ్లారా, ఆగ్రా కోట అనేది ముఘల్ చరిత్రకు చిరస్మరణీయ గుర్తుగా నిలిచింది. ఆగ్రా కోట వాస్తుశిల్ప.
శిల్పకళ, రాజకీయ చరిత్ర, మానవ భావోద్వేగాల సమ్మేళనంగా నిలుస్తుంది. మరి మనవళ్ళు మనవరాళ్లారా, ఇవాల్టికి ఇది మస్తు. వచ్చే వారం మరో విషయం గురించి చెప్పుకుందాం. ఉంటాను మనవళ్ళు మనవరాళ్లారా.